Legacy Telugu Stories పిల్లల నీతికథలు. అత్యాశ ఫలితం. చంటి బంటి అనే రెండు ఎలుకలు ఆహారం కోసం వెతుకుతూ ఓ ఇంట్లోకి వెళ్ళాయి. ఇల్లంతా వెతగ్గా ఓ డబ్బాలో మొక్కజొన్న గింజలు ఉన్నట్లు గ్రహించాయి. దానికి ఉన్న కన్నంలో నుంచి లోపలికి వెళ్ళి గింజల్ని తినడం ప్రారంభించాయి. కాసేపటికి చంటి, హమ్మయ్య, ఈ రోజుకి ఆకలి తీరింది కదా, ఇక వెళ్దామని బంటితో అంది. ఇంతకు ముందు మనం తిండి దొరక్క ఎంత ఇబ్బంది పడ్డాం, ఇప్పుడేమో వెళ్ళిపోదామంటున్నావు. నేను ఇంకా తింటాను, ఇప్పుడే రాను, నువ్వు వెళ్తే వెళ్ళు అంది బంటి. చంటి ఏదో చెప్పబోయినా బంటి వినిపించుకోలేదు. దాంతో అక్కడి నుంచి వెళ్ళిపోయిందది. పిచ్చిది, మంచి అవకాశాన్ని వదులుకుంది అనుకునింది బంటి. రోజంతా తింటూనే ఉంది. పొట్ట నిండిపోయి లావైపోయింది. ఇక చాలు, పొట్ట పగిలిపోయేలా ఉంది అనుకుంది. డబ్బాలో నుంచి బయటికి వద్దామనుకుంటే ఆ కన్నంలో నుంచి తల మాత్రమే బయటకు వచ్చింది. పోనీ దాన్ని పెద్దది చేద్దామంటే అది ఇనుప డబ్బా. దాంతో తిన్నది అరిగే వరకు అందులోనే ఉండక తప్పని పరిస్థితి. కానీ ఈలోగా ఇంటి వాళ్ళు వచ్చి ఎక్కడ తనను గుర్తిస్తారో అని ప్రాణభయంతో గడిపింది. భయపడినట్లుగానే కాసేపటికి ఆ ఇంటావిడ వచ్చి డబ్బాను తెరిచింది. మామూలుగా అయితే బంటి తుర్రుమని పారిపోయేదే. కానీ బాగా తినడంతో వేగంగా కదల్లేకపోయింది. దాంతో ఆమె కర్ర తీసుకుని చితకబాదింది. చక్కగా చంటి చెప్పినట్లు విని వెళ్ళిపోయి ఉంటే బావుణ్ణు. అయినా చేతులు కాలేక ఆకులు పట్టుకుని ఏం లాభం అనుకుంటూ బంటి ప్రాణాలు విడిచింది.